జీవన అలాగే ఇందమ్మ వాళ్ళిద్దరూ కూడా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో జీవన అయితే ఇందమ్మతో ఇలా అంటూ ఉంటుంది, ఆ పర్సనల్ మేనేజర్ ఒకవేళ కుట్టికి కాల్ చేస్తే ఏం చేస్తావు పెద్దమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. అబ్బా నువ్వు పదే పదే పర్సనల్ మేనేజర్ పర్సనల్ మేనేజర్ అని అనకే, షార్ట్కట్లో పిఎం అని చాలు అని చెప్పి అంటుంది. సరేలే పెద్దమ్మ, ఇప్పుడు పిఎం గురించి మాట్లాడుకుందాం అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడికి యామిని వచ్చి మా తొట్టి గ్యాంగ్ ఏం చేస్తున్నారో అని చెప్పి చాటుగా వాళ్ళిద్దరు మాటలు అయితే డోర్ దగ్గర నిలబడి వింటూ ఉంటుంది. అది విని ఎలా అనుకుంటూ ఉంటుంది, ఇక పిఎం గురించి మాట్లాడుకుంటున్నారేంటి వీళ్ళిద్దరూ అని చెప్పి యామిని అయితే ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కుట్టి జీవన అయితే ఇలా అంటూ ఉంటుంది, ఆ కుట్టికి మన పిఎం కానీ కాల్ చేస్తే కుట్టి ఏం చేస్తుంది పెద్దమ్మ అని చెప్పి అంటుంది. అది విని యామిని అయితే ఏంటి పిఎమ్మా, పిఎం అంటే ప్రైమ్ మినిస్టర్ అంటే దీనికి చిన్నప్పుడు ఏదో అవార్డు వచ్చింది కదా, ఇప్పుడు కూడా అలాంటి అవార్డు ఏమైనా ఉందా, అయినా ఈ పిఎం రావడం ఏంటి, పిఎం కుట్టితో మాట్లాడడం ఏంటి, ఇదేంటో తెలుసుకోవాలి అని చెప్పి యామిని అనుకుంటూ ఉంటుంది. ఇక జీవన అయితే అవును పెద్దమ్మ, అతను ఫోన్ చేశాడనుకో కుట్టి ఎలాంటి సమాధానం చెప్తుందో ఏంటో అని చెప్పి అక్కడ ఉన్న జీవన అంటూ ఉంటుంది. దాంతో ఇందమ్మ అయితే ఇలా అంటుంది, అంతెందుకు ఆ పిఎంకి మన కుట్టికి మీటింగ్ అరేంజ్ చేద్దాం, అది ఆ పిఎం కానీ ఫోన్ చేసినప్పుడు కుట్టి ఆన్సర్ చేయకపోతే మనం తక్కువైపోతాం కదా, ఆ పిఎంకి కుట్టికి మనం మీటింగ్ ఏర్పాటు చేద్దామని చెప్పి అంటూ ఉంటుంది. అది విని యామిని అయితే ఏంటి పిఎంకి కుట్టికి పెద్ద పెద్ద చిన్నత్తయ్య గారు మీటింగ్ ఏర్పాటు చేస్తారా, చిన్నత్తయ్య గారికి పిఎం గారికి అంత సంబంధం ఏంటి, నాకు అర్థం కావటం లేదు, అంటే వీళ్ళకి ఏదో జాక్పాట్ తగిలింది, అందుకే నన్ను ఈ గ్యాంగ్లో నుండి పక్కకు నెట్టేశారు, అదేంటో తెలుసుకుంటాను అని చెప్పి యామిని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇందమ్మ అయితే నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి, ఈ విషయాలు ఏవి నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుకో, ఇవన్నీ మీ పెద్దమ్మ విన్నదనుకో మీ పెద్దమ్మ ఒక రాక్షసి అని చెప్పి అంటుంది. Please subscribe.